తిరుపతి జిల్లా అక్రమ మద్యం రవాణాపై ఉక్కుపాదం. పంతొమ్మిది లక్షలు విలువ చేసే మద్యం బాటిళ్లను ధ్వంసం. మద్యం అక్రమ రవాణాలపై లేదా అక్రమ అమ్మకాలపై పోలీసులకు వెంటనే సమాచారం ఇవ్వండి. ఇతర రాష్ట్రాల నుంచి మద్యం సరఫరా చేయడం, అమ్మడం ఏపీ ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం నేరం. అటువంటి చర్యలకు పాల్పడితే చట్టరీత్యా చర్యలు. జిల్లా S P Shri P Parameshwar Reddy I P S వారి ఆదేశాల మేరకు దాదాపు పదమూడు వేల అరవై ఆరు వివిధ రకాల పరిమాణంలో ఉన్న మద్యం బాటిళ్లను రోడ్డు రోలర్ సహాయంతో తిరుపతి జిల్లా అదనపు ఎస్పీ పరిపాలన శ్రీమతి ఈ Supraja, special enforcement bureau joint director సమక్షంలో వాటిని ధ్వంసం చేశారు. ఈ కార్యక్రమంలో సెబ్ డీఎస్పీ శ్రీనివాసులు, సత్యవేడు సీఐ శివకుమార్, ఎస్ఐలు పురుషోత్తం రెడ్డి, వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.